So good morning Vestige, good morning all of you అందరికీ. సో వెస్టీజ్ అనగానే కొంతమంది చాలా కొంతమంది కాదు చాలామంది అసలు తెలుసుకోకుండా నెగిటివ్ థాట్లకు వెళ్ళిపోతున్నారు. ఒక్కసారి వెస్టీజ్ అని చెప్పినప్పుడు ఏంటో వినడానికైనా ఒక్క రోజు కాదు, ఒక హాఫ్ డే, ఒక రోజు టైం ఇవ్వండి. ఎందుకంటే ఇట్లాంటి టైంలు చాలా వేస్ట్ చేసినాం. సో నిజం చెప్పండి, పని అంతా అయిపోయినాక ఏం చేస్తాం మనం ఇంటికాడ? ముఖ్యంగా మనోళ్ళు ఆడోళ్ళంతా లేడీస్ పని అయిపోయినాక ఏం చేస్తాం? పిల్లలకి ఏం వండాలి, సార్కి ఏం వండాలి, పక్కింటోళ్ళతో ఏం జోలు పెట్టాలి, ఇదంతా టైంపాస్. ఈ టైంపాస్లోనే ఒక్కసారి ఈ వెస్టీజ్ ఎవరైతే మీకు వీడియో పంపిస్తున్నారో వాళ్ళ మాట వినండి, వచ్చి తెలుసుకోండి. అక్కడ మాట్లాడిన గెస్ట్ కానీ స్పీకర్ కానీ వెస్టీజ్ నుంచి ఏమైతే చెప్తారో క్లారిటీ తీసుకోండి. ఏంటి అది, వాళ్ళు అలాంటి స్టేజ్ నుంచి ఎలా వచ్చారు, అది నీకు అర్థమైతే నువ్వు ఎలా చేయాలి. ఏం తెలుసుకోకుండా వెంటనే పక్కన పెట్టకండి. ఫస్ట్ ఒక్కసారి మీటింగ్కి వచ్చి తెలుసుకోరు. మనం చేసేది ఏం లేదు, ఏం చేసినా ఎక్కడ రిక రికగ్నైజ్ లేదు, ఎవరు గుర్తుపట్టారు, వాళ్ళందరూ చేసిర్రు నువ్వు చేసిర్రు అంటారు. కానీ నీకంటూ ఒక స్పెషల్, నీకోసం నువ్వు, వేరే వాళ్ళ కోసం ఎవరి కోసం తెలుసుకోవద్దు, నీకోసం నువ్వు తెలుసుకో. నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు, పిల్లల్ని ఎలా ఉంచాలనుకుంటున్నావు, నువ్వు ప్రపంచానికి ఎలా పరిచయం కావాలనుకుంటున్నావు. సో నీకు నువ్వు డిసైడ్ అయితే కంపల్సరీ సక్సెస్ కావచ్చు. సో నేను డిసైడ్ అయ్యాను. మా సార్ ఎంపీటీసీ బిల్డర్. సో ఇంట్లోనే ఉంచి మంచి లైఫ్ లీడ్ చేస్తున్న టైంలో వెస్టీజ్ మా అన్నయ్య త్రోలో పరిచయం అయింది. సో నేను కూడా ఇలాంటి మాటలు విని, ఇలాంటి వీడియోస్, ఇలాంటి స్టేటస్లు విని ఏంటో తెలుసుకుందాము అని చెప్పి ఒక మీటింగ్కి వెళ్ళిన. So great leader my mentor M S R గారి మీటింగ్ విని తన మాటలు ఇన్స్పైర్గా తీసుకొని ఇది అందరూ చేయొచ్చు, బాధ్యతలు ఉన్న వాళ్ళందరూ చేయొచ్చు, ఆరోగ్యం కావాలనుకునే వాళ్ళందరూ చేయొచ్చు, నలుగురికి మంచి చేసే మనస్తత్వం ఉన్న వాళ్ళు చేయొచ్చు అని తెలుసుకొని నేను స్టార్ట్ చేసిన. నేను బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఇన్కమ్ నూట రెండు రూపాయలు. సో ఇప్పుడు హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి ఏడు లక్షల యాభై నాలుగు వేలు, నియర్లీ నాలుగు ఐదు లక్షలు ప్రతి నెల అకౌంట్ పే అవుతుంది. వెస్టీజ్ త్రూ ఇరవై ఆరు లక్షలు అప్పు తీర్పుకున్నాం. పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేలు Kia Sonet top end model car తీసుకున్నాం. సో ప్రస్తుతానికి నేను ఇదే కార్లో ఉండి మాట్లాడుతున్నా. మా ఊళ్ళో రెండు ఎకరాల భూమి తీసుకున్నాం డెబ్బై ఐదు లక్షలు పెట్టి. సో మా పిల్లలు మంచి ఇంటర్నేషనల్ కాలేజ్ అండ్ స్కూళ్ళలో చదువుకుంటున్నారు. ఇంకేం కావాలి? హౌస్ వైఫ్ అన్న పదం చాలా ఈజీనే, కానీ తను చేసే కష్టం చాలా పెద్దది. ఉదయం నుంచి సాయంత్రం దాకా అందరి కోసం అన్ని సాక్రిఫైలు చేసి వాళ్ళని సాటిస్ఫాక్షన్ చేయడం కోసం ప్రాణం ఉన్నంత వరకు, బ్రతికున్నంత వరకు చేస్తూనే ఉంటాం. అక్కడ ఏం గుర్తింపు లేదు. కానీ ఒక్కసారి బయటికి వచ్చి ఏ రీజన్ చెప్పకుండా, పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, పక్కింటి వాళ్ళు ఉన్నారు, మా సార్ ఏమంటాడు, ఇవన్నీ పక్కన పెట్టు. ఫస్ట్ ఏంటో తెలుసుకో, బయటకు వచ్చి తెలుసుకో. ఒక్క మీటింగ్, చాలా మీటింగ్స్ అవుతున్నాయి, ఎక్కడంటే అక్కడ అవుతున్నాయి. ఒకప్పుడు చాలా తక్కువ, ఇరవై సంవత్సరాలు అవుతుంది వెస్టీజ్ వచ్చి. ఇప్పుడు ఎక్కడంటే అక్కడ మీటింగ్స్, చాలామంది సక్సెస్ లీడర్స్. ఏ ఒక్క లీడర్ మాటలు కనెక్ట్ అయినా, నీ మనసుకు తట్టినా నువ్వు పని మొదలు పెడతావు. సో కంపల్సరీ బయటకు వచ్చి తెలుసుకోండి, క్లారిటీ తీసుకోండి, నువ్వు ఎలా చేయాలో మీ అప్లైనర్ చేయబట్టుకోండి. ఒక వన్ ఇయర్ వెస్టేజ్ని గుండెలో పెట్టుకోండి. నీకు నచ్చినప్పుడే, నీకు నచ్చిన వాళ్ళతోనే చెయ్యి, నచ్చిన దగ్గరనే మీటింగ్ వెళ్ళు. నీకు నచ్చనప్పుడు, మైండ్ బాగాలేనప్పుడు, చెప్పొద్దు అనుకున్న వాళ్ళ దగ్గర చెప్తే ఏం కావు. నీకు ఎవరికైతే చెప్పాలనుకుంటున్నావో చెప్పిన ఆ రెండు మూడు నిమిషాలైనా వెస్టీజ్ని గుండెల్లో పెట్టుకొని, వెస్టీజ్ని పూర్తిగా బిలీవ్ చేసి అవే మాటల్ని ఎక్స్పోజ్, అవే మాటలు చెప్పు. నువ్వు ఏది నచ్చితే అదే చెప్పు. సో నీకు చెప్పరాకపోతే నీ అప్లైనర్ చేతిలో పెట్టు, వాళ్ళైనా క్లారిటీ ఇస్తారు. సో ఈరోజు పూర్తిగా ఒక హౌస్ వైఫ్ అన్న పదం చాలా చీఫ్ ఉంటుంది అందరికీ, కానీ అందులో సాధించలేంది వెస్టీజ్ బిజినెస్ ఉమెన్గా, ఒక ఎంటర్ప్రీనర్గా నిలబడ్డా అంటే మాత్రం నేను ఎంచుకున్న వే చాలా చాలా గొప్పది. సో మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి ఏదో ఒక వే వెతుకుతూ ఉంటాం. నేను బాగా చదివిన చదువు ప్రూవ్ చేసుకోవాలని వెతుకుతాం. నేను చదువుకున్న జాబ్ చేయాలని చెప్పి జాబ్ కోసం పోరాటం చేస్తాం, బిజినెస్ల కోసం చేస్తాం. ఎక్కడ దొరకదు నీకు సొల్యూషన్, ఎక్కడ లేదు. సో అన్నింటికి సమాధానం వెస్టీజే సొల్యూషన్. సో మీరు తెలుసుకుంటారని, మీరు కూడా మీ ఫ్యామిలీ మార్చుకుంటారని చెప్పి, సో మీ లైఫ్ మార్చుకుంటారని చెప్పి. సో నువ్వు మారితే నీ కుటుంబం తలరాత మారిపోతుంది. సో అందుకని ఒక్కసారి వచ్చి మీటింగ్కి వచ్చి తెలుసుకో. So thank you and wish you well.